విద్యార్థులకు విద్యతో పాటు క్రీడలు కూడా అతి ముఖ్యమైనవేనని మండల స్పెషల్ ఆఫీసర్ శ్రీనివాస్, తహసీల్దార్ రాణి అన్నారు. ఇల్లంతకుంట మండల కేంద్రంలోని ప్రభుత్వ పాఠశాల మైదానంలో School Games Federation of India వారి ఆధ్వర్యంలో మా ఇంటి పేరు పాపం నిర్వహిస్తున్న మండల స్థాయి క్రీడా పోటీలను మండల స్పెషల్ ఆఫీసర్ శ్రీనివాసరావు, తహసీల్దార్ రాణి, DSP doctor Tulsidas పాల్గొని క్రీడా పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా స్పెషల్ ఆఫీసర్ శ్రీనివాసరావు విద్యార్థులు చిన్నతనం నుంచే క్రీడలను అలవాటు చేసుకోవడం వల్ల భవిష్యత్తులో మంచి ఆరోగ్యవంతంగా ఉంటారని, నేడు ప్రస్తుతం ఉన్న సమాజంలో ప్రైవేట్ విద్యా సంస్థలలో క్రీడలు మచ్చుకైనా కనబడడం లేదని పేర్కొన్నారు. గ్రామాల్లో ఉన్న విద్యార్థులు మంచి క్రీడాకారులుగా గుర్తింపు పొంది ఉన్నతమైన కొలువులు సాధించడానికి క్రీడలు పనికొస్తాయని పేర్కొన్నారు. మానసిక ఉల్లాసంతో పాటు శారీరక దారుఢ్యం కావాలంటే తప్పకుండా క్రీడలు అవసరమని, అవి చిన్నతనం నుండే అలవాటు చేసుకోవడం మంచిదని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సాంబయ్య, పీడీలు సత్యనారాయణ, ఉమాదేవి, సంపత్, రమేష్, పరశురాములు, స్నేహలతలతో పాటు ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
మండల స్థాయి అధికారులందరికీ, అదేవిధంగా కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పిల్లలందరికీ కూడా మీకు నమస్కారం అనకూడదు, మీకు అందరికీ మా బ్లెస్సింగ్స్. సో ఇక్కడ మండలంలో ఉన్నటువంటి అన్ని స్కూల్స్ నుంచి, హై స్కూల్స్ నుంచి మీ అందరూ వచ్చారు. చాలా వరకు ఇవాళ ప్రైవేట్ స్కూల్స్లలో చూసినట్టయితే ఆటలు అనేవి తగ్గిపోయినాయి ఆల్రెడీ, మీకు కూడా తెలుసు. కొద్దో గొప్ప గవర్నమెంట్ స్కూల్స్లోనే ఇలాంటివి కనిపిస్తున్నాయి. మరి అది మీ అదృష్టం అనుకోవాలి, ఎందుకంటే వాళ్ళు ఎంతసేపటికి పుస్తకాల పురుగుల్లాగా తయారైపోయి ఆ పుస్తకాలతోటి అలాగే పైకి వెళ్ళిపోతున్నారు వాళ్ళు. కనీసం ఈ రోజులలో అందరికి మనం బాధపడేది దేనికోసం అంటే ఆరోగ్యం కోసం. ఈ ఆరోగ్యానికి మనిషికంటూ ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక గేమ్ మీద మీ ఇష్టం వచ్చిన దాని మీద శ్రద్ధ పెట్టండి. ఎప్పుడైనా కానీ మీరు ఎంత పెద్ద చదువులకు వెళ్ళినా ఏది చేసినా కానీ ఒక దాని మీద మాత్రం మీరు పట్టు ఖచ్చితంగా ఒకటి అలవాటుగా మార్చుకోండి, భవిష్యత్తు మీకు ఉపయోగపడుద్ది. ఎందుకంటే చాలామంది ఇవాళ టౌన్లలో చూస్తున్నాం మేము, సిటీస్లలో మేము అందరం పొద్దున్న లెగిస్తే మా పని ఏంటంటే పార్కులు పట్టుకొని తిరగటం. ఇంకా మాకేం తెలియదు కదా, పని పాట ఏమి ఉండదు కాబట్టి ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవడం కోసం ఆ విధంగా నానా బాధలు పడుతున్నారు ఆరోగ్యం కోసం అని చెప్పి. అది కారణం ఏంటంటే మేము మధ్యలో వదిలేసాం. చిన్నప్పుడు మీకులాగానే మేము కూడా గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నాం, కానీ ఆ తర్వాత మేము ఏం పట్టించుకోకుండా వదిలేసి మళ్ళీ ఇప్పుడు బాధపడుకుంటూ మళ్ళీ అక్కడ పోయి చేయాల్సి వస్తుంది. అందుకని మీకు నేను ఇచ్చే సలహా ఏంటంటే, మీరు కబడ్డీ ఆడతారా, వాలీబాల్ ఆడతారా, ఆడపిల్లలు షటిల్ ఆడతారా, ఇంకేదన్నా ఆట మీ ఇష్టం వచ్చిన సంబంధించింది ఏదన్నా ఒక దాంట్లో సరే, అందరూ ఛాంపియన్సే కాలేరు. ఇప్పుడు మనం ఏం చూసాం, మన భారతదేశానికి చాలా ఫేమస్, ఇండియా వరల్డ్లోనే ఫేమస్ ఆయన ప్లేయర్ ఆయన. సార్, అందరూ ఆ స్థాయికి కాకపోయినా కానీ మనకి ఏదైతే మీరు నేర్చుకుంటారో దాంట్లో కనీసం దాన్ని ఒక అలవాటుగా మార్చుకోండి. మీ జీవితంలో మీకు ఉపయోగపడుతుంది. రేపు మీ పిల్లలకు కూడా మీరు చెప్పడానికి ఉంటుంది, నేను పలానా ప్లేయర్ని, నేను బాగా ఆడతాను, మీరు ఇలా చేయండి అని. సో కొట్టుకోవటాలు, ఆ స్కూల్ మీది ఈ స్కూల్ మాది అలా కాకుండా మంచిగా మీకు ఏమేమి వచ్చో వాటిల్లో పార్టిసిపేట్ చేయండి. బాగా ఆడేవాళ్ళని చూసి మీరు మిగతా వాళ్ళు ఎంకరేజ్ చేయండి. అది కూడా మనం సరదాగా స్పోర్ట్ తీసుకోవాలి. అంతా మనంతా ఫ్రెండ్సే కదా, వీళ్ళంతా బయట వాళ్ళు ఎవరో కాదు కదా. నీకు వచ్చినా ఇంకోళ్ళకి వచ్చినా ఇంకోళ్ళకి వచ్చినా అందరికీ వచ్చినట్టే. మీరు పార్టిసిపేషన్ చేయాలి. దాంట్లో ఎవరో ఒకళ్ళు ఇద్దరు బయటికి పోతారు, అది వేరే విషయం. అది.
ఆఫీసర్ గారికి, మరి ఇక్కడున్న ఉపాధ్యాయులకు, మరి విద్యార్థులకు నా యొక్క నమస్కారాలండి. మిమ్మల్ని చూస్తే మా స్కూల్ గుర్తుకొచ్చింది. మాది కూడా సేమ్ హై స్కూలే, జెడ్పీ. అయితే ఏంటంటే,
మండలంలోనే హై స్కూల్ గారు
అయితే మేము కూడా అట్లా స్పోర్టివ్గా ఎన్నోసార్లు ఆడిన రోజులు కూడా గుర్తుకొస్తున్నాయి. మీరు కూడా ఈ గేమ్స్ ఆడి ఆరోగ్యంగా ఉండాలి. గేమ్స్ వలన మనసు ఏంటంటే ఉత్సాహంగా, ఉల్లాసంగా ఉంటుంది. అదొకటి ఉన్నది. అంత మీరు స్పోర్టివ్గా తీసుకొని ప్రతి ఒక్కరు పార్టిసిపేట్ చేసి గేమ్స్ని గేమ్స్ లెక్కనే ఆడి ఆనందించాలని కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.
మానసికంగా ఆరోగ్యంగా ఉంటారో వాళ్ళు శారీరకంగా ఆరోగ్యంగా ఉంటారు. ఎవరైతే శారీరకంగా ఆరోగ్యంగా ఉంటారో వాళ్ళు మానసిక ఆరోగ్యంగా ఉంటారు. ఎవరైతే శారీరకంగా మంచిగా ఎదగాలంటే ఖచ్చితంగా వాళ్ళు ఈ ఆటలు అనేది చాలా ముఖ్యంగా మనము ఆడాల్సిన ఆటలు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ విషయంలో అందరూ ప్రతిరోజు ఒక గంట సేపు మాత్రం మన పాఠశాల ఆవరణలో ఖచ్చితంగా ఏదో ఒక ఆట మీద దృష్టి పెట్టాలి. అంటే మనం స్కూల్ నుంచి బయటికి వెళ్ళేసరికి కాలేజీల్లో కానీ తర్వాత పై చదువులలో కానీ ఈ ఆట మీ పాఠశాల నుంచి నేర్చుకున్నాం అన్న ఒక సంతృప్తితోనే మీరు పాఠశాల నుంచి వెళ్ళాలి. అంతేగాని ఏ ఆట లేకుండా అట్లా ఉండొద్దు. ఖచ్చితంగా ఏదో ఒక ఆట ఆడాలి. ఖోఖో కానీ, కబడ్డీ కానీ, వాలీబాల్ కానీ. ఖచ్చితంగా వాలీబాల్ అయితే అందరూ అబ్బాయిలు అందరూ నేర్చుకోవాలి వాలీబాల్. ఎందుకంటే దాని వాల్యూ ఇప్పుడు తెలియదు. మీరు బయటికి వెళ్ళాక మెడికల్ కాలేజీలలో కానీ ఇంజనీరింగ్ కాలేజీలలో కానీ వెళ్తే మీకు ఆ వాలీబాల్ అనేది చాలా ఉపయోగపడుతుంది. అమ్మాయిలు అయితే త్రో బాల్ కానీ ఇట్లాంటివి చాలా ఆడుతూ ఉంటారు. కాబట్టి మీకు మంచి కమ్యూనికేషన్ కూడా పెరుగుతూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా గెలిచిన వాళ్ళు గొప్ప వాళ్ళని కాదు, ఓడిపోయిన వాళ్ళు తక్కువ అని కాదు. It's mental balance maintain చేయడానికి ఆడుకోవాల్సిన ఆటలు ఇవి. ఖచ్చితంగా ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా ధన్యవాదాలు.
ఆరోగ్యకరమైన వాతావరణంలో మీ యొక్క ప్రతిభను వెలికి తీసే విధంగా ఉండాలి. కానీ ఇది ఒక గేమ్స్ లాగానే చూడండి, గేమ్స్ లాగానే ఆడండి. మీ పర్ఫార్మెన్స్ని మాత్రమే చూపించండి. కానీ కోపాలు, తాపాలు, దెబ్బలు తగిలించుకోవడాలు ఇవన్నీ ఏవి చేయకుండా గేమ్స్ నిర్వహిస్తారని ఆశిస్తూ మరి మీ అందరికీ మరొక్కసారి స్వాగతం పలుకుతూ నమస్కారాలు తెలియజేస్తున్నాను.